Advocate protection act కొరకు లక్ష్మీశెట్టి కృష్ణప్రసాద్, కె ఈశ్వరయ్య డోన్ నుంచి విజయవాడకు పాదయాత్రగా వచ్చి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కి రిప్రజెంటేషన్ ఇచ్చారు. ఈ రోజు న్యాయవాదుల రక్షణ చట్టం కోసం 3 రోజుల రిలే నిరాహార దీక్షను విజయవాడలో ధర్నా చౌక్ వద్ద మొదటి రోజు న్యాయవాదులందరూ పెద్ద ఎత్తున హాజరై నిరాహారక దీక్షకు సంఘీభావం తెలపడం జరిగింది. ఇందులో పెద్ద ఎత్తున న్యాయవాదులు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమానికి విజయవాడ బార్ అసోసియేషన్ సీనియర్ న్యాయవాది శివరాం ప్రసాద్ అధ్యక్షత వహించారు. ఈ రిలే నిరాహార దీక్షలో సీనియర్ మరియు జూనియర్ న్యాయవాదులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు బిహేవ్ చేస్తున్న సంఘటనలు మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా కక్షిదారులు వాళ్ళ కేసుకు సంబంధించి ఆపోజిట్ న్యాయవాదుల మీద దాడులు చేయడం, అదేవిధంగా పోలీసు వారు దాడులు చేయడం చూస్తూనే ఉన్నాం. ఈ మధ్య మంగళగిరి కోర్టులో కూడా ఒక సిఐ గారు సహచర న్యాయవాదిని కోర్టుకు వెళ్తుండగా అడ్డగించి దాడి చేయడం మనం చూసాం. ఇటువంటి సందర్భంలో కేంద్ర ప్రభుత్వం న్యాయవాదుల రక్షణ చట్టం తీసుకొచ్చి మన న్యాయవాదులందరినీ రక్షించే విధంగా చట్టం చేయగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి న్యాయవాదులందరికీ ధన్యవాదాలు.
మరి ఈ యొక్క రక్షణ చట్టం గురించి మరి మాట్లాడిన
మాట్లాడబోయి thank you.
గారు, అడ్వకేట్ మంగళగిరి మిలియన్ గారికి చాలా కృతజ్ఞతలు తెలుస్తా ఉన్నాం. మరి ఈ యొక్క అడ్వకేట్ రక్షణ చట్టం గురించి మరి ఒక న్యాయవాద
ఆడికే మీరు కూర్చోండి, అదే సట జరుపుకో, నువ్వు అటు కూర్చో.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని నడిబొడ్డున న్యాయవాదులు న్యాయవాద రక్షణ చట్టం కోసం పెద్ద ఎత్తున ధర్నా చేపట్టడం జరిగింది. దానికి బెజవాడ బార్ అసోసియేషన్ సభ్యుడిగా, మీ సోదర న్యాయవాదిగా, మీలో ఒకటిగా మీ అందరికీ సంఘీభావం తెలపడానికి వచ్చాను. న్యాయవాదుల రక్షణ చట్టం ఎంత అవసరం అంటే, ఈరోజు న్యాయవాదులపైన దాడి ఫ్యాషన్ అయిపోయింది. యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఎవరన్నా ఒక న్యాయవాది గట్టిగా వాళ్ళ పెట్టిన ఒత్తిడికి లోనవ్వకపోతే వాళ్ళపై చేసే దాడిని చేసే ప్రయత్నానికి తెగబడిన సందర్భంలో న్యాయవాద చట్టం చాలా అవసరం. అలాగే న్యాయవాద చట్టం అంటే ఓ లాయర్ గారి మీద దాడి జరిగితే ఆ న్యాయవాదికో ఆ న్యాయవాది కొట్టిన వాడికో కేసు పెడతాం కాదు. ఏ న్యాయవాదికి ఏమైనా న్యాయవాది కుటుంబ సభ్యులకు కోటి రూపాయలు నష్టపరిహారం చెల్లించాలి. అప్పుడే ప్రభుత్వం పైన ఒత్తిడి వచ్చి న్యాయవాదుల కోసం వాళ్ళు పూర్తి బాధ్యత తీసుకుంటారు. ఏ ప్రభుత్వం ఉన్నా ఏ పార్టీ అధికారంలో ఉన్నా వాళ్ళకి న్యాయవాదుల జోలికి వెళ్తే న్యాయవాదుల రక్షణ చట్టంలో వారి కుటుంబానికి కోటి రూపాయలు నష్టపరిహారం చెల్లించాలి. వాళ్ళపైన తీసుకున్న రోజును మాత్రమే న్యాయవాదుల జోలికి వస్తే ప్రమాదం జరుగుతుందని ప్రభుత్వానికి జాగ్రత్తగా ఉండి న్యాయవాదులు రక్షిస్తుంది. లేకపోతే ఈ పార్టీ మారింది.
శ్రవణ్ కుమార్ అండి, నేను డోన్ బార్ అసోసియేషన్లో ఉంటాను. కర్నూలు ప్రజెంట్ ప్రాక్టీస్ చేస్తున్నాను. సార్, ఒక్క కాకి ఏదైనా జరిగింది అలా అంటే 100 కాకులు వాళ్తాయండి. ఒక్క కాకి ఏదైనా జరిగితే 100 కాకులు వాళ్తాయి. అలాగే న్యాయాన్ని కాపాడుతున్న న్యాయవాదులకు ప్రతి ఒక్కరు న్యాయవాది సహకారం అందించి మన గళాన్ని గట్టిగా వినిపించగలిగితేనే సార్, కోర్టులో గట్టిగా వాదిస్తాం సార్, బయట ఎందుకు వాదించలేము సార్. మనలో ఐక్యత కొద్దిపాటిగా తక్కువగా ఉందనేటువంటిది నేను ఆలోచిస్తున్నాను. ఇది ఏ ఒక్కరి వ్యక్తిగతమైన సమస్య కాదు. ఇక్కడ సార్ వాళ్ళ కృష్ణప్రసాద్ సార్ వాళ్ళ సమస్య కాదు, లేకపోతే ఇక్కడ వచ్చిన వ్యక్తిగత సమస్య కాదు. సమాజంలో అందరం సమాజానికి మంచిగా ఏర్పాటు చేసే న్యాయవాదులకే సమస్యలు ఉన్నప్పుడు ఒక డాక్టర్కి ఉంది ప్రొటెక్షన్, ఒక ఎంప్లాయీకి ఉంది ప్రొటెక్షన్, మనకెందుకు లేదండి? జడ్జీలకు ఉంది ప్రొటెక్షన్, మనకు లేదు. చట్టాన్ని క్రియేట్ చేసినటువంటి బాబా సాహెబ్ అంబేద్కర్ గారు ఒక లాయర్. ఇప్పటికీ దాదాపుగా 76 సంవత్సరాలు అవుతున్నా మనం ఎక్కడ ఉంటున్నాం అన్నది మనం ఒకటి మనల్ని మనం ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఇది సార్. ఒక్కసారిగా ఇక్కడ అందరూ ఉందా వాళ్ళందరూ ఒక్కసారిగా గట్టిగా న్యాయవాదులు వర్ధిల్లాలి అని ఒకసారి అంటాం గట్టిగా, వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
నా తోటి కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారాలు. ఈ రోజున న్యాయవాదుల హక్కుల రక్షణ చట్టానికి పాదయాత్ర చేసి డోన్ నుంచి ఎంతో ఈ చట్టం మీద అడ్వకేట్స్కి కానీ వాళ్ళకి కానీ మిగతా ప్రజల్లో కూడా అవగాహన కల్పిస్తూ ఈ చట్టాన్ని అమలు చేయాలని చెప్పి, అలాగే అసెంబ్లీ సమావేశాల్లో బిల్లు పెట్టాలని చెప్పి వాళ్ళ డిమాండ్ మద్దతుగా ఈరోజు వివిధ జిల్లా నుంచి వచ్చిన న్యాయవాదులందరూ రిలే నిరాహారదీక్షలో కూర్చున్న సందర్భంగా మా బెజవాడ బార్ అసోసియేషన్ నుంచి తప్పనిసరిగా మద్దతిస్తూ ఈ బిల్లుని త్వరితగతిన బిల్లు పెట్టి, అలాగే రేపు ఏదైతే బార్ కౌన్సిల్ ఎలక్షన్లో పోటీ చేస్తున్నారో మీరు ఈరోజు చేపట్టిన ఉద్యమం రాబోయే నెల రెండు నెలల్లో ఉద్యమం ఉధృతమవుతుందని చెప్పి నేను నమ్మకంగా చెప్తున్నాను. ఎందుకంటే ఎవరో ఒకరు దీన్ని అంకురార్పణ చేయాల్సిందే. ఆ అంకురార్పణ చేసిన మొట్టమొదట ఎవరైతే డోన్ న్యాయవాదులు ఉన్నారో వాళ్ళందరికీ ఈ సభా వేదిక ద్వారా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే రేపు మా బెజవాడ బారసాదులో మీకు మద్దతుగా రేపు ఉదయం 10 గంటలకి సంతకాల సేకరణ కార్యక్రమం కూడా పెడుతున్నాం. తప్పనిసరిగా మీరు ఏ కార్యక్రమం చేసినా మా వంతుగా సహాయ సహకారం అందిస్తారు. అలాగే లోటుపాట్లు అంటే చాలా ఉంటాయి, అవన్నీ ఏం పట్టించుకోవద్దు. ఏదైనా సరే ఉద్యమం అంతర్పం చేసేస్తే తర్వాత ఆ ఉద్యమం మనకు కావాల్సిన చట్టం, ఆ న్యాయ రక్షణ చట్టాన్ని ముందు తీసుకెళ్ళటానికి మీ అందరూ సహాయ సహకారాలు తప్పనిసరిగా అందించాలని కోరుకుంటూ ఈ అవకాశం అందరికీ ధన్యవాదాలు.
ప్రసాద్ని, All India Lawyers Union national working president, bar council member, విజయవాడలో న్యాయవాది నేను. మనం గత అనేక సంవత్సరాలుగా న్యాయవాదుల రక్షణ కోసం ఒక చట్టం చేయాలనేటువంటి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అనేక సంఘాలు, బార్ అసోసియేషన్ కూడా పోరాటాలు చేస్తూ ఉన్నాయి. ఒక డ్రాఫ్ట్ బిల్లును కూడా తయారు చేసి ప్రభుత్వం ముందు ఉంచడం జరిగింది. అదేవిధంగా ఆల్ ఇండియా బార్ కౌన్సిల్ కూడా ఒక డ్రాఫ్ట్ బిల్లును తయారు చేసి సెంట్రల్ గవర్నమెంట్ ముందు ఉంచడం జరిగింది. చర్చలు అయితే జరుగుతున్నాయి కానీ చట్టంలో రూపొందించడం లేదు. మనం ఈ న్యాయవాద రక్షణ చట్టాన్ని ఎందుకు కోరాలి, ఎవరి నుంచి కోరాలి అని మొట్టమొదటిగా మనం ప్రశ్నించుకోవాలి. చాలామంది అడుగుతూ అన్నట్లుగా ఏదో మనం క్లయింట్స్ నుంచి జరిగేటువంటి దాడులకి న్యాయవాద చట్టం అవసరం లేదు. ఒక విధంగా నన్ను అడిగితే న్యాయవాదుల మీద నిజంగా అయినటువంటి దాడి ఎవరి నుంచి జరుగుతూ ఉన్నదనేది ముందు మనం గమనించాలి. న్యాయవాదుల మీద దాడి జరిగేది పోలీసుల నుంచి జరుగుతూ ఉన్నది, ప్రభుత్వం నుంచి జరుగుతూ ఉన్నది, ఎగ్జిక్యూటివ్ నుంచి జరుగుతూ ఉన్నది ఈ దాడి. ప్రధానంగా దానిని మనం నివారించగలిగితే సాధారణమైనటువంటి క్లయింట్లు అప్పుడప్పుడు ఏదో కొన్ని భావోద్వేగానికి లోనై వచ్చినప్పుడు దానికంటే కూడా కక్షగట్టి మన మీద ఈ వృత్తినే నలిపేయాలనేటువంటి ఉద్దేశంతో ప్రభుత్వాలు దాడి చేస్తూ ఉన్నాయి, పోలీసులు దాడి చేస్తూ ఉన్నారు, ఎగ్జిక్యూటివ్ దాడి చేస్తూ ఉన్నారు. దానికి సాధించే దానికోసమే మనకున్నటువంటి హక్కుల్ని రద్దు చేయడానికి కోసం దాదాపుగా అవసరమైతే చాలా ప్రభుత్వాలు, పాలక పార్టీలు న్యాయవాద వ్యవస్థ లేకపోతే బాగుంటుంది అనేటువంటి స్థితికి కూడా పోయినటువంటి ఘటనలు మనం చూస్తూ ఉన్నాం. ఎందుకని ప్రశ్న ఎందుకు ఉత్పన్నం అవుతా ఉన్నదంటే న్యాయవాది అనే
వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత, వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత. యుద్ధం మనది, యుద్ధం మనది. ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో. జోహార్ వామనరావు దంపతులకు, జోహార్ వామనరావు దంపతులకు. వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత, వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత.
వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత, వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత.
Advocate protection act ఈ ముక్క చెప్పగానే ఎందుకు న్యాయవాదులకు రక్షణ చట్టం కావాలి? ఈ ప్రపంచంలో చాలా వృత్తులు చాలామంది చేసుకుంటున్నారు. వాళ్ళందరికీ లేని రక్షణ వీళ్ళకెందుకు? సమాజం అవసరాలను బట్టి, సమస్యలను బట్టి కొత్త కొత్త అడుగులు వేస్తుంది, కొత్త కొత్త చట్టాలు తీసుకొస్తుంది. ఉదాహరణకి ఈ సమాజంలో చాలా కాలం అణగారిన వర్గాలు అనేక మార్లు అవమానాలు పొందిన తర్వాత, కుల వివక్ష పొందిన తర్వాత దాన్ని నిరోధించడానికి SC ST atrocities prevention act వచ్చింది. గతంలో లేనిది ఎప్పుడు ఎందుకు వచ్చింది అంటే, గతంలో ఉన్నది ఆ అన్యాయాన్ని అరికట్టడానికి కొత్త చట్టం కావాల్సి వచ్చింది. అలాగే ప్రత్యేకంగా మహిళల మీద దాడి జరిగినప్పుడు, ఢిల్లీలో జరిగినప్పుడు ఆ ఇండియన్ పెనల్ కోడ్లో మార్పులు వచ్చినాయి, మిగతా చట్టాల్లో మార్పులు వచ్చినాయి, దాన్ని బట్టి యాక్ట్ మారాల్సి వచ్చింది. అలాగే అంతకుముందు మేము మొట్టమొదటి వృత్తిలోకి వచ్చినప్పుడు.